ఫ్రెండ్స్, క్రికెట్ లో ఈ నెట్ రన్ రేట్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారని మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? ఎందుకంటే ఐపీఎల్ లాంటి టోర్నమెంట్స్ లో ఈ నెట్ రన్ రేట్ అనేది టీమ్స్ క్వాలిఫికేషన్ లో కీలక పాత్ర పోషిస్తుంది. సో దాన్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారో సింపుల్ గా అర్థమయ్యేలా చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. Friends, first of all net run rate formula ఇది: total runs score divided by total overs faced minus total runs conceded divided by total overs bowled. దీన్ని సింపుల్ గా ఎగ్జాంపుల్ తో చెప్తాను. సపోజ్ ఆర్సీబీ వర్సెస్ సిఎస్కే మధ్య మ్యాచ్ జరిగింది. అందులో ఆర్సీబీ ఇరవై ఓవర్లలో నూట అరవై పరుగులు చేసింది. అండ్ దాన్ని చేస్ చేస్తూ సిఎస్కే ఇరవై ఓవర్లలో నూట యాభై పరుగులు మాత్రమే చేసింది. సో ఈ మ్యాచ్ లో ఆర్సీబీ గెలిచింది. తర్వాత ఈ టీమ్స్ ఇంకో మ్యాచ్ ఆడుతాయి. అందులో ఆర్సీబీ ఇరవై ఓవర్లలో నూట ఇరవై పరుగులు చేసింది. అండ్ దాన్ని సిఎస్కే పద్దెనిమిది ఓవర్లలోనే చేస్ చేసేస్తుంది. పద్దెనిమిది ఓవర్ల తర్వాత సిఎస్కే స్కోర్ నూట ఇరవై ఒకటి ఉంటుంది. ఈ మ్యాచ్ లో ఆర్సీబీ ఓడిపోయింది. ఇప్పుడు ఆర్సీబీ రన్ రేట్ క్యాలిక్యులేట్ చేద్దాం. రెండు మ్యాచెస్ లో ఆర్సీబీ స్కోర్ చేసిన పరుగులు నూట అరవై ప్లస్ నూట ఇరవై, టోటల్ వచ్చేసి రెండు వందల ఎనభై. రెండు మ్యాచెస్ లో ఆర్సీబీ ఇరవై ఇరవై ఓవర్లు ఆడింది. సో టోటల్ ఓవర్స్ వచ్చేసి నలభై. రెండు మ్యాచెస్ లో ఆర్సీబీ ఎన్ని పరుగులు ఇచ్చింది? తొలి మ్యాచ్ లో నూట యాభై పరుగులు ఇచ్చింది. రెండో మ్యాచ్ లో నూట ఇరవై ఒక పరుగులు ఇచ్చింది. సో టోటల్ రెండు వందల డెబ్బై ఒక పరుగులు ఇచ్చింది. ఎన్ని ఓవర్స్ బౌల్ చేసిందంటే ట్వంటీ ప్లస్ ఎయిటీన్, టోటల్ గా ముప్పై ఎనిమిది ఓవర్లు బౌలింగ్ చేసింది. సో ఇప్పుడు ఈ అంకెలను మన ఫార్ములాలో వేసేద్దాం. నెట్ రన్ రేట్ వచ్చేసి seven point zero zero minus seven point one three, అంటే R C B net run rate minus zero point one three. దీని ముందర ప్లస్ పెట్టేస్తే అది సిఎస్కే నెట్ రన్ రేట్ అవుతుంది. ఇలా సింపుల్ గా మీరు నెట్ రన్ రేట్ క్యాలిక్యులేట్ చేయగలరు. ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, నెట్ రన్ రేట్ క్యాలిక్యులేట్ చేస్తున్నప్పుడు అన్ని మ్యాచెస్ లో స్కోర్ చేసిన పరుగులు, ఆడిన ఓవర్స్, ఇచ్చిన పరుగులు, వేసిన ఓవర్స్ అన్ని ఒకేసారి కౌంట్ చేసి ఫార్ములాలో వేయాలి. అంతేకాని ఈ రోజు జరిగిన ఒకే మ్యాచ్ రన్ రేట్ క్యాలిక్యులేట్ చేసి పాత రన్ రేట్ లో కలపకూడదు, అది తప్పవుతుంది.